Telangana assembly ఎన్నికల్లో ఫేస్ ఆఫ్ the పార్టీగా కాంగ్రెస్ తరపున కనిపించింది రేవంత్ అయినా కనపడకుండా చక్రం తిప్పిన వ్యక్తి మరొకరున్నారు. ఆయనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు. ప్రత్యర్థులను చిత్తు చేసే వ్యూహాలను అమలు చేయడంలో తన గురువు ప్రశాంత్ కిషోర్ను సునీల్ మించిపోయాడని రాజకీయ పండితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం కీలకమైన బాధ్యతలు అప్పగించేందుకు సిద్ధమవుతోంది. లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలుకు పార్టీ ప్రచార వ్యూహాన్ని నిర్వహించడంతో పాటు సోషల్ మీడియా ప్రచారాలను చేసే బాధ్యతను అప్పగించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు పేరు కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తరువాత తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతోంది. కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపునకు అనుసరించిన వ్యూహాలనే సునీల్ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనూ అమలు చేశారు. కర్ణాటకలో ఐదు హామీలను ప్రచారం చేసి సక్సెస్ అయిన సునీల్ బృందం తెలంగాణలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను ప్రధానంగా ప్రచారం చేసింది. ప్రతి సామాన్యుడికి కాంగ్రెస్ గ్యారంటీలు అర్థమయ్యేలా వివరించడంలో సునీల్ టీం సక్సెస్ అయ్యింది. ముఖ్యంగా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వంటి హామీలు ప్రజల్లోకి బాగా వెళ్లాయి. కాంగ్రెస్ బలంగా ప్రచారం చేయడం సునీల్ వ్యూహమే అంటున్నారు విశ్లేషకులు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పార్టీ విజయంలో కీలక పాత్ర పోషించిన కనుగోలు సామాజిక మాధ్యమాల్లో పార్టీ ప్రచార వ్యూహాన్ని చూసుకోవాలని కోరినట్లు సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కోసం పార్టీ ప్రచార వ్యూహాన్ని చూసేందుకు కనుగోలు వార్ రూమ్ను ఏర్పాటు చేయనున్నట్లు కూడా పార్టీ వర్గాలు తెలిపాయి. లోక్సభ టాస్క్తో పాటు హర్యానాలో పార్టీ ప్రచార వ్యూహాన్ని కూడా ఆయనకు అప్పగించారు.